పార్థివాస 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 ఇది పార్థివ దేవ దేవ దివి దివి దేవ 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 పార్థివాస పార్థివాస కర కర పార్థివాస పార్థివాస ఇది పార్థివ దేవ దేవ దివి దివి దేవ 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 దీర్ఘం దీర్ఘం వసవ వసవ దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః ఆయురిత్యాయుః అయం ముహూర్తో అస్తు సుముహూర్తకార్యాణీనాం నవానాభిరస్తు నాగారం గ్రామ జనీనాభివృద్ధిరస్తు సర్వే జన.
అయం ముహూర్త సుముహూర్తో అస్తు. హలో, మహాన్నదానం భక్తులు దేవుని దర్శించుకున్న తర్వాత మహా అన్నదాన కార్యక్రమం ఉన్నది. ఇక్కడికి వచ్చిన భక్తులు అందరూ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేసి వెళ్ళగలరని ప్రార్థన. మహా అన్నదాన కార్యక్రమం ఉన్నది, అందులో అందరూ పాల్గొనవలసిందిగా మనవి.
అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. అమ్మ అందరు కూడా పూర్ణాహుతి మూటకు అందరు కూడా నమస్కారం చేసుకోండి. అక్కడి నుంచి పెద్దమ్మ తల్లి మాతాకి, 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 పెద్దమ్మ తల్లి మాతాకి.
పెద్దమ్మ తల్లి మాతాకి, పెద్దమ్మ తల్లి మాతాకి, హర హర నమః పార్వతీ హర హర మహాదేవ. అందరూ కూడా విఘ్నేశ్వరుడికి నమస్కారం చేస్తూ ఉండండి. అట్లాగే పెద్దమ్మ తల్లికి నమస్కారం చేస్తూ ఉండండి. పూర్ణాహుతి జరుగుతున్నది. ఓం ఓం ఖడ్గం చక్రగదే శంఖం దండదీంకరైస్త్రయనాం సర్వాంగభూషామృతా నీలాశ్మద్యులిమాస్య పాదదశకాం సేవే మహాకాళికా హరో కమలరోహం బ్రహ్మహం కైటహం నమో దేవ్యే మహాదేవ్యే శివాయే. అస్యామేవ ప్రతిష్టతే ఏషా హోయదే హృదస్య నాయేన మేషాధార.
అందరు పెద్ద మనుషులు, ప్రజెంట్ పెద్ద మనుషులు, మాజీలు అందరూ వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాం. అందరికి పేరు పేరున చెప్తున్నామండి, రావాలి, వాలంటీర్లు రావాలి, కమిటీ అందరు కలిస్తేనే ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. కాబట్టి అందరు రావాల్సిందే, అందరు ఫోటో దిగాల్సిందే. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
సర్వం శుభమస్తు. నాగారం గ్రామంలో కొలువైనటువంటి పెద్దమ్మ తల్లి అమ్మవారు, ఈ అమ్మవారు మూడు రోజుల నుంచి మనకు ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనకు ఇరవై నాలుగో తారీఖు నుంచి ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభమైనాయి. గణపతి పూజతో మొదలు పెట్టుకొని సమస్త పూజా కార్యక్రమాలు జరుపుకొని ఇప్పుడు అమ్మవారు ప్రతిష్ఠ అయి కొలువై తీరింది. ఈ యొక్క అమ్మవారు ఇక్కడ ప్రతిష్ఠ కావడానికి ఎంతోమంది గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు మరియు సదరు పెద్ద మనుషులు, మాజీ పెద్ద మనుషులు, ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి పెద్ద మనుషులు, చెరువు మీద ఉన్నటువంటి వాలంటీర్సు, యూత్ సభ్యులు, మహిళలు, గ్రామ ప్రజలు మరియు ఇతర వాళ్ళు ఎవరైనా భక్తులు అందరూ కూడా తలా ఒక చెయ్యి వేసి వారి యొక్క శక్తి అనుసారంగా సహాయం అందిస్తే ఇవాళ అమ్మవారి యొక్క మనం రూపాన్ని చూసుకోవడానికి దర్శనమిస్తుంది. ఈ అమ్మవారి ఇక్కడికి రావడానికి, ఈ దేవాలయం ఇంత అందముగా ముస్తాబు కావడానికి పెద్ద మనుషుల యొక్క కమిటీ వారి యొక్క సహకారము, గ్రామ ప్రజల సహకారం ఎంతో ఉంది. కావున ఇవాళ ఈ అమ్మవారి ఇక్కడ కొలువై తీరింది. భక్తజనం అందరూ కూడా ఈ అమ్మవారిని దర్శించుకొని సమస్త శుభాలు పొందాలని మనసారా ఆ అమ్మవారిని వేడుకుంటున్నాను. జై బోలో పెద్దమ్మ మాతాకి జై.
మీ పేరు చెప్పండి.
నా పేరు సంగం సూర్యప్రకాష్ శర్మ, పురోహితుణ్ణి. తర్వాత నాతో పాటు ఎల్లంబట్ల కరుణాకర్ శర్మ, ఎల్లంబట్ల శరత్ శర్మ, మణికంఠ శర్మ, మణిదీప్ శర్మ, సాయి కిరణ్ సాయి కిరణ్ శర్మ వీరందరి సహకారంతో ఈ కార్యక్రమం అంతా కూడా విజయవంతంగా జరిపించడం జరిగింది.
తల్లి ప్రతిష్టాపనకు వరంగల్ జిల్లా మొత్తం నుంచి నలుమూలల నుండి వచ్చినటువంటి భక్తులకు, నాగారం విలేజ్లో ఉన్నటువంటి చిన్న పెద్ద అనుకుంటే అన్ని కులాల వారికి అదొక ధన్యవాదాలు. పెద్దమ్మ తల్లి ప్రతిష్టాపన నాలుగు రోజుల నుంచి అందరి ఆశీస్సులతో పెట్టినాము. అందరికీ భగవాన్ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ఉంటాయి. అన్ని అన్ని విషయాలుగా మాకు కులువుకు సహకరిస్తుందని మీ అందరం మనసారా కోరుకుని ఒప్పందం పెట్టుకున్నాం. పెద్దమ్మ తల్లి జై పెద్దమ్మ తల్లి.
పేరు చెప్పండి.
దామెర రాజు, నాగారం చెరువు చైర్మన్.
గ్రామంలో అతి పెద్ద కార్యక్రమం మొదలుపెట్టుకున్నాము. మత్స్యకారులము, మత్స్యకారుల సంఘం అంతా మా సంఘం కలిసి అందరూ సంఘ సభ్యులందరూ కలిసి ఏ మంచి మనసుతో ఈ పెద్దమ్మ తల్లిని మనసు పూర్తిగా సంకల్పంతో ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు ప్రతిష్ట జరిగింది. నాగారం గ్రామంలో మహిళలు కానీ, వాలంటీర్లు కానీ, మా సంఘ సభ్యులు కానీ, పెద్ద మనుషులు కానీ అందరి సమక్షంలో పెద్దగా అతి పెద్దగా కార్యక్రమం జరిగింది. జై బాబా, జై బాబా.